ఆలు పరోటా చూసాం కానీ ఎగ్ రోల్ చూసాను కానీ ఇది సీజీతో చేసే చపాతీ రోల్ అండి. యూట్యూబ్లో చూసాను. దీనికైతే మాత్రం 31 మిలియన్ వ్యూస్ అయితే ఉన్నది. ఎంత టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తాను. మా ఆయన గారు అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఏమో ఆర్డర్ పెట్టారు. పన్నీర్ టిక్కా ఏదో అంట, దాని కాంబినేషన్గా అయితే ఈ రోల్ అయితే చాలా టేస్టీగా ఉంది. దాంతోపాటు మష్రూమ్ బిర్యానీ కూడా మా ఆయన గారు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు ముంతాజ్ హోటల్ నుంచి అయితే మాత్రం. నేనైతే మాత్రం ఈ సీజ్ రోల్ అయితే వెరైటీగా ఉంది కదా అని చెప్పేసి అయితే ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే మాత్రం మనం చపాతీ పిండి అయితే రెడీ చేసుకోవాలి. ఈ చపాతీని అయితే ఇలా రోల్ చేసుకొని దీనిపైన అయితే మనం సీజ్ అయితే పెట్టుకోవాలి. సీజ్ చప్పగా ఉంటుంది అనేసి నేనైతే కొంచెం స్పైసీనెస్ కోసం అయితే కారం కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం వేరే దాంట్లో అయితే పెప్పర్ పొడి కూడా యాడ్ చేసుకున్నాను. రెండు కూడా చాలా బాగున్నాయి. దాంతోపాటు ఇలాగా నాలుగు పక్కల ఇలా క్లోజ్ చేసుకొని దాని తర్వాత కొంచెం పిండి వేసి మళ్ళీ చపాతీ రోల్లో చేసుకోవడమే. అంతేనండి, సీజు చపాతీ చాలా టేస్టీగా ఉంది, చాలా స్మూత్గా వచ్చింది, బాగా పొంగుతుంది చూసారా, చాలాగా బాగుంది కదా. దీని రెండిట్ల కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. దీంతో కర్రీ ఏదైనా బాగుంటుందండి. చికెన్ కర్రీ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనిపించింది నాకైతే మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి. Bye bye.